అరే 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 అరే, ఇంత చిన్న పనికి అంత పెద్ద ఆలోచన ఎందుకులే? నాది ఇంటికాడ నాది భార్య ఆదాంబి ఉంది. మాది భార్య ఆదాంబికి పిలిచా నా కొడుకు బుద్ధి మార్చి మాది ఇంటికి తోడుకొని పోతా. గే ఆదాంబి,
క్యా జీ,
గే ఆదాంబి.
క్యా జీ,
కేజీ కాదు 6 కేజీలు అయిపోయింది ఈడ. కేజీనంటే ఇంకా కేజీ. గే ఆదాంబి,
క్యా జీ,
ఇధర్ ఆవ్ గే,
తూ టేరో జీ,
తు ఆవ్ గే,
मैं आतो हो जी, తూ టేరో జీ, క్యా జీ.
నువ్వు ఆవ్ గే, గే అదాంబి ఇధర్ ఆవ్. కేజీనంట కేజీ.
అరేలా
ఆవ్ గే తో గే అదాంబి గే.
అరేలా, ఏంటండి ఎందుకు పిలుస్తున్నారు? ఏమి జరిగిందండి?
నువ్వెక్కడ రెడీ అయ్యిండేది ఇప్పుడు ఎంత పొద్దు కాడ? ఎక్కడికే?
మసీదుకండి.
మసీదుకే వెంకటస్వామి రెడ్డి అని రమ్మని నా బెల్లాలు వెంకటస్వామి రెడ్డి అయితే ముందే బెల్లాలోడంట. గొర్రెలేక ఏమన్నా రమ్మని ఏమో అని మసీదు కంటే ఇంటికాడ ఏం జరుగుతూ ఉంది?
అరే ఏం జరుగుతుందండి?
మంది కొడుకు మంది బిడ్డ మంది సిద్ధు ఏం చేస్తున్నాడు?
ఆ మంది కొడుకు, మంది బేట, మంది సిద్ధు, మంది ఇంట్లోనే ఉన్నాడు.
ఇంట్లోనే ఉన్నాడా?
అవునండి, ఇప్పుడే టిఫిన్ కూడా పెట్టొచ్చానండి.
ఏం చేస్తున్నాడికి? టిఫిన్ పెట్టేస్తువా?
అవునండి.
పాలెలా?
లేదండి, మీరు అరిసే తలకి ఇక్కడికి వచ్చేసానండి.
పాలు ఇచ్చింటే ఎంత పట్టు కోవానికి. వాడు ఏం చేస్తున్నాడు తెలుసా?
అరేలా, ఏమి చేస్తున్నాడండి?
మంది ముస్లిం మతములో పుట్టి నా కొడుకు హిందూ దేవులకు తెలుస్తున్నాడు. ఎక్కడా చూసినా రామ కృష్ణ గోవింద బొమ్మయ్య నారాయణ అని భజన చేస్తా పోతాను నా కొడుకు వాడు. మంది మత మౌల్యులంతా మనకు జగడా చేస్తున్నారు.
అవునండి,
కులముని ఇంకా ఎల్లి పెట్టాలని గుంపులు గుంపులు గుసగుస గుసగుసలాడుతున్నారు. గే అవును గే,
అవునండి, అవును జీ. వాణ్ణి ఎలాగైనా మనస్సు మార్పిస్తే కానీ మన మతవాదులు బాధ తీరుతుంది జీ.
ఎట్లా మార్పించమంటావు? మాట మాట్లాడితే కొడుకు నారాయణ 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 అంటాడు వాడు. నారాయణ అనేవాడు మన ఊర్లో బోరింగ్ బక్కలేక పడి చచ్చిపోయి చూడు. ఆ నా కొడుకు ఏమన్నా సైతాన్ అయిపట్టినాడా నువ్వు ఒక అనుమానం నాకు. అవును గే.
హారేలా, ఎంత దుర్భైర మాట వినిపిస్త్రీజీ. లేక లేక కలిగిన నొక్కగానొక్క కుమారుడైనా ఎన్నో నోములు నోచుకున్నా కన్న పంట అయినా నా ముద్దులు తనుణ్ణి వెడబాసి ఒక్క క్షణమైనా బ్రతకలనా జీ?
గే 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 తు రోల్లాకో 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 ఊక్నాకో రోల్లాకో ఊక్నాకో రోల్. అదాంబి తు రోనకో, నువ్వు ఏడుస్తున్నా ఏందో ఒకటి నాక్కుంటాముండ్రా.
క్యా జీ,
అందుకేరా నీకు పెండ్లు కాదు, ఇంకా పెండ్లు కాని ప్రసాద. అదాంబి తు రోనకు, నువ్వు ఏడుస్తే నాకు గుర్తుకొచ్చేస్తుంది.
క్యా జీ?
అదాంబి గుద్దుకొని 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 గుద్దుకొని. అదంబి ఏం చేద్దాం మనకి?
క్యాజీ, అలా కాదండి, మన మతమందు ఒక్క పిల్లను చూసి పెళ్లి చేస్తే మంది కొడుకు మంది సిద్ధు మంది ఇంట్లోనే ఉండిపోతాడండి.
పెళ్ళా?
అవునండి.
సుమారు 12 ఏళ్ళ వయసు నా కొడుక్కి పెళ్ళిళ్ళు చేస్తే సంసారం వెళ్తాడు వాడు.
అదేంటండి, తల్లిదండ్రులకు పెళ్లి చేసే బాధ్యత ఉంది కదండి.
ఉంది, నీకు కూడా ఉంది, నీకు ఉంది, నీకు ఉంది.
ఏంటి? ఏమిటండి?
అరే బాధ్యత మనకి ఉంది.
అవునండి,
అలాగే నా కొడుకు పెళ్ళిళ్ళు చేసేస్తాం. సంసారం ఎవడో ఒకడు పక్కింటాడో ఎదిరింటాడో ఎవడో ఒకడు చూసుకుంటాడు అంతే. బిడ్డకు పెళ్ళిళ్ళు చేయాలంతే మనము.
అవునండి.
వెంకటస్వామి రెడ్డి అట్లా వాళ్ళతో బాగా మేపుకో ఉండాలి ఇంటికాడ నేను ఇంకా అంతే. మళ్ళా మన ఇల్లు ఎర్ర వల్ల తిరిగి తిరిగి నా ప్రాణం అంతా అలసిపోయింది.
క్యాజీ,
నాకేమన్నా వండి పెట్టావా?
వండి పెట్టొచ్చానండి.
ఏమి వండి పెట్టావు?
ఆ బిర్యానీ చేశానండి.
దాంట్లోకి ఏమన్నా పిసికిండావా?
ఆ పచ్చిమిరపకాయలు గొజ్జు పిసుకానండి.
పచ్చిమిరపకాయలు గుజ్జ బాగుంటుంది, కారం కదా, మూతి అంత మంట అవుతుంది నాకైతే. అప్పుడు ఏమన్నా వెరైటీ ఉందా?
ఆ ఇడ్లీ చేశానండి.
దాంట్లోకి ఏం పిసికిండావా?
ఆ చింతకాయ చట్నీ చేశానండి.
ఆహా, చట్నీ బాగుంటుంది గే, చలికి పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా బాగా నాకేస్తా నేను. గే అంతా బాగా పిసికేసే, అంతా బాగా ఇడ్లీ పుస్కా గిస్కా అంతా పిసికేసిగా మీ నాకు చూసుకో, ఆయనకి కొంచెం నాకు ఇచ్చు కొంచెం.
క్యాజీ,
అయిపో కొద్దిపోతేనా రామచంద్ర అన్నకు నాకు ఇచ్చే పని. అయిపో పాపం అప్పట్లో ఇంకా బొమ్మ కళ్ళనే నేలికలు తడుపుతా ఉన్నాడు, చూస్తానే ఉండా నేను. గే అదాంబి చలోగే.
క్యాజీ, ఆజీ గురుదేవా దర్శనమీయ కారవయ్య నీ దర్శనమీ.